Hi hello friends, this is Ganesh. Welcome back to our channel kathanveshi. సరదాగా ఫేస్బుక్ చూస్తుంటే ఒక ఆర్టికల్ కనిపించింది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో ఆ ఇన్ఫర్మేషన్ మీ దాకా తీసుకొద్దామని ఈ వీడియో చేస్తున్నా. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉండవచ్చు. ఫుడ్, హెల్త్ అండ్ ఫిట్నెస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే తనకున్న మెంటల్ స్టెబిలిటీకి, వెల్త్కి ఈజీగా సెవెంటీ టు ఎయిటీ ఇయర్స్ హ్యాపీగా లీడ్ చేయొచ్చు. కానీ తను అది కోరుకోలేదు, బియాండ్ ఎక్స్ట్రీమ్కి వెళ్ళాలనుకున్నా. యాంకర్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఆయన ఇలా అన్నారు, నేను ఇదంతా ఎందుకు చేస్తున్నానంటే హ్యూమన్ ఎవల్యూషన్లో న్యూ ఎరా స్టార్ట్ అవ్వాలి. It's maybe right or wrong, అడుగులైతే పడాలి కదా. నేను చేస్తున్న ఈ జీన్ థెరపీ సక్సెస్ అయితే రాబోయే తరంలో మానవాళి నూట యాభై ప్లస్ ఇయర్స్లో కూడా యాక్టివ్ లైఫ్ను జీవించవచ్చు. ఇటువంటి ఐడియాలజీతో ప్రపంచాన్ని తన వైపు చూసేలా చేసుకుంటున్న వ్యక్తి Bryan Johnson. Don't die. Johnson గారు ఒక మిషన్ మీద వర్క్ చేస్తున్నారు. ఆ మిషన్ కోసం తనను తాను మార్చుకుంటున్నారు. తన శరీరం మీద ప్రయోగాలు చేయించుకుంటున్నారు సైంటిస్టుల సహాయంతో. ఆ మిషన్ కోసం తన శరీరాన్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఏఎంకి wake up. Morning sun rise కోసం ఇంటిలోనే యూవీ లైట్ యూనిట్ ని ఏర్పాటు చేసుకున్నారు. ఒక బ్లాక్ క్యాప్ లో రెడ్ లైట్ ని ఇన్సర్ట్ చేసుకుని పెట్టుకున్నారు. For hair growth everyday body measurements తీసుకుంటారు. ఎవ్రీ బాడీ పార్ట్ ని స్కాన్ చేస్తారు. ఫర్ డేటా మేనేజ్మెంట్ కోసం హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీ చేయించుకుంటారు వయసును తగ్గించుకోవటం కోసం. ఫుడ్ విషయానికి వస్తే ప్యూర్ వెజిటేరియన్, పైగా వీగన్. వీగన్ అంటే ప్లాంట్ బేస్డ్ ఫుడ్ ని మాత్రమే తీసుకుంటారు. పాలు గాని పాల పదార్థాలు గాని వినియోగించరు. ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ ని మాత్రమే వాడతారు. బెర్రీస్, వాల్నట్స్, గ్రీన్ లీవ్స్ మాత్రమే తింటారు. యావరేజ్ గా వన్ మంత్ లో seventy to eighty pounds of vegetables ని కన్జ్యూమ్ చేస్తారు. ఎవ్రీడే త్రీ మీల్స్ ఉంటాయి. First meal six A M, second one eight A M and final one eleven A M. యావరేజ్గా చెప్పాలంటే eighteen hours fasting time, six hours non fasting time. శరీరానికి కావాల్సిన విటమిన్స్ మరియు రోగ నిరోధక శక్తిని పెంచే ఔషధాలని డాక్టర్ పర్యవేక్షణలో రోజుకి అరవై నుంచి డెబ్బై ట్యాబ్లెట్లు తీసుకుంటారు. నైట్ సెవెన్ థర్టీకి మొత్తం ఎలక్ట్రానికల్ గ్యాజెట్స్ అన్నిటిని ఆఫ్ చేసి ఒక రెడ్ లైట్ ఆన్ చేసుకుని ఒక మంచి పుస్తకాన్ని ముందేసుకుని చదువుకుంటారు. ఎయిట్ థర్టీకి స్లీపింగ్ అండ్ అగైన్ ఫైవ్ ఏఎంకి వేకప్. ఇదే ఆయన డైలీ రొటీన్. ప్రపంచం ముక్కలైన, తుఫాన్లు వచ్చినా, ప్రళయాలు వచ్చినా, అసలు ఏది ఏమైనా సరే ఇదే ఆయన డైలీ రొటీన్, మారదు. ఇప్పుడు మనం ఆయన ఏమేం జీన్ థెరపీస్ చేయించుకుంటున్నారో తెలుసుకుందాం. rapamycin డ్రగ్ ఇమ్యూనిటీ బ్లాకర్. మన శరీరంలో ఏదైనా కొత్త ఆర్గాన్ వస్తే ఈ డ్రగ్ని యూజ్ చేసి ఇమ్యూనిటీ ఫైట్ జరగకుండా ఆపచ్చు. దీనివల్ల ఇమ్యూనిటీ డౌన్ అవుతుంది, కానీ జీవితకాలం కొంచెం పెరుగుతుంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి దీన్ని యూజ్ చేస్తున్నారు, కానీ ప్రస్తుతం ఇప్పుడు దీన్ని వినియోగించడం లేదు. ఎందుకంటే ఈ డ్రగ్ వల్ల జరిగే మంచి కన్నా చెడే ఎక్కువ ఉందని ఆయన ఎక్స్పెరిమెంట్లో తేలింది. నెక్స్ట్ తనకి ఎక్కువ కాంట్రవర్సీని తీసుకొచ్చింది బ్లడ్ ప్లాస్మా మార్పిడి ప్రక్రియ. దీని గురించి సింపుల్గా చెప్పాలి అంటే యంగ్ బాడీలో ఉన్న బ్లడ్ని, ప్లాస్మాని న్యూ బాడీలో ఇంప్లాంట్ చేస్తారు. దీనివల్ల శరీరం మరింత యంగ్గా మారడమే కాకుండా జెనెటికల్గా స్ట్రెంగ్తన్ అవుతుంది. యంగ్ బాడీ కోసం తన కొడుకు బాడీని యూజ్ చేసుకున్నారు. దీన్ని కూడా ఆన్ రికార్డెడ్ విత్ లీగల్ ప్రొసీడింగ్స్తో. దీనివల్ల చాలామంది తనని చాలా మాటలు అన్నారు. He is not a human, he is a vampire అని చాలామంది ఆయన్ని కామెంట్ కూడా చేశారు. దానికి jhonson గారు ఇచ్చిన ఒకే ఒక్క సమాధానం, I am on a mission, my mission is don'tdie, at least two hundred plus years with active life style. jhonsonకి ఇవన్నీ చేయడానికి సంవత్సరానికి టూ మిలియన్ డాలర్స్ ఖర్చు అవుతుంది. మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే పదహారు నుంచి పదిహేడు కోట్లు ఖర్చు అవుతుంది. మీరు అనుకోవచ్చు Jhonson is a by birth rich, golden స్పూన్తో పుట్టాడని, కానీ అది నిజం కాదు. ఒక సాధారణ మధ్యతరగతి family second August nineteen seventy సెవెన్లో సింపుల్ మ్యారేజ్, కొడుకు, ఇలా సాగుతుంది తన జీవితం. ఒక సాధారణ బిజినెస్ మ్యాన్గా ఉండే ఆయన ఒక కంపెనీతో చేసుకున్న అగ్రిమెంట్ వల్ల బిలీనియర్ అయినాడు. మీకు ఇక్కడ ఒక మాఫియా సంస్థ గురించి చెప్పాలి, అదే పేపాల్ మాఫియా. మాఫియా అంటే ఏదో అనుకోకండి. పేపాల్ వ్యవస్థాపకుల్ని మరియు అంతకుముందు ఆ పేపాల్లో పనిచేసిన వ్యక్తులని వ్యంగ్యంగా సోషల్ మీడియాలో పేపాల్ మాఫియాగా అభివర్ణిస్తూ ఉంటారు. ఈ మాఫియాకి సంబంధించిన వ్యక్తుల లిస్టు చాలా ఎక్కువే ఉంది. ప్రపంచాన్ని ప్రభావితం చేయగల వ్యక్తులందరూ ఈ పేపాల్ నుంచే వచ్చారు. ఎగ్జాంపుల్కి ఎలాన్ మస్క్, లింక్డ్ఇన్ సీఈఓ. అంతవరకు ఎందుకు, ఇప్పుడు మనం చూస్తున్న యూట్యూబ్ని స్టార్ట్ చేసింది కూడా ఈ పేపాల్ మాఫియా నుంచి వచ్చిన వాళ్లే. అంతటి చరిత్ర ఉంది పేపాల్కి. అటువంటి పేపాల్తో చేసుకున్న ఒక్క అగ్రిమెంట్ jhonson గారి లైఫ్ని మొత్తాన్ని మార్చేసింది. jhonson గారు మొదట్లో బ్రెయిన్ ట్రీ అనే ఒక కంపెనీని రన్ చేసేవారు. తర్వాత తనకు కాంపిటేటర్ అయిన వెన్మో కంపెనీని రెండు వేల పన్నెండులో ట్వంటీ సిక్స్ పాయింట్ టూ డాలర్స్ని పెట్టి కొన్నారు. ఈ రెండిటి మెర్జింగ్ వల్ల కంపెనీ చాలా బాగా గ్రోత్ అయింది. మనీని సేఫ్ అండ్ సెక్యూర్గా చేయటం ఈ కంపెనీ ముఖ్య ఉద్దేశం. ఫ్యూచర్లో గ్రోత్ ఉంటుందని మార్కెట్లో తనదైన ముద్రని వేసుకోగలిగింది ఈ కంపెనీ. ఫ్యూచర్లో గ్రోత్ ఉంటుంది అని తెలిసినప్పుడు ఏ కంపెనీ మాత్రం ఊరుకుంటుందండి? పేపాల్ కూడా jhonson గారు నో చెప్పలేనంత డీల్ని తన ముందు ఉంచారు. Eight hundred million dollars deal okay చేసుకుని jhonson గారు బిలీనియర్గా మారారు. అంత మనీ తన చేతిలోకి వచ్చిన తర్వాత ఆయన ఒక విషయాన్ని క్లారిటీ తీసుకున్నారు. ఈ మనీ కోసమే కదా నేను ఇంత కష్టపడి స్టార్టప్ని బిల్డ్ చేసి డెవలప్ చేసి సెల్ చేశాను. దీనివల్ల నాకు చాలా హెల్త్ లాస్ అయింది, నిద్ర డిస్టర్బ్ అయింది, ఇక చాలు, ఇంకో బిజినెస్ చేసి మరిన్ని టెన్షన్లు తెచ్చుకోకూడదు, ప్రశాంతంగా బతకాలి. సో మనం ఇప్పుడు ఫుడ్ అండ్ హెల్త్ ఫిట్నెస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి అని బలమైన నిర్ణయం తీసుకున్నారు. తర్వాత don'tdie అనే సోషల్ మీడియా హ్యాండిల్ ద్వారా తన ఐడియాలజీని ఫాలో అయ్యే జనాలకి తన భావాల్ని వ్యక్తపరిచేవారు. బ్లూ ప్రింట్ అనే కంపెనీని ఏర్పాటు చేసి తను వాడే ఫుడ్ని మరియు ప్రోటీన్ పౌడర్స్ని ప్యాక్ చేసి రిటైల్గా సెల్ చేస్తూ రిటర్న్స్ బాగా ఎర్న్ చేస్తూ యాంటీ ఏజింగ్ మిలీనియర్గా పేరు తెచ్చుకున్నారు. ఇది ఫ్రెండ్స్ jhonson గారి గురించి. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉండవచ్చు. ఫుడ్, హెల్త్ అండ్ ఫిట్నెస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే తనకున్న మెంటల్ స్టెబిలిటీకి, వెల్త్కి ఈజీగా సెవెంటీ టు ఎయిటీ ఇయర్స్ హ్యాపీగా లీడ్ చేయొచ్చు. కానీ తను అది కోరుకోలేదు, బియాండ్ ఎక్స్ట్రీమ్కి వెళ్ళాలనుకున్నారు. అందుకనే ఎక్స్ట్రీమ్ లెవెల్స్లో జెనెటికల్ ల్యాబ్ టెస్ట్ని తన శరీరం మీద చేసుకుంటున్నారు. ఎన్నో విఫలమైనవి, ఎన్నో సక్సెస్ అయినవి. అట్ ప్రజెంట్ తన అబ్బాయి కన్నా తనే చాలా యంగ్గా ఉన్నారు. దానికి తన ఓన్ బ్లడ్ లైన్ కూడా యూజ్ చేస్తున్నారు. ఎవరిష్టం వాళ్ళది. నా ఉద్దేశం ప్రకారం చెప్పాలి అంటే humanevolution చెందాలి అంటే ప్రతి దశలో ప్రయోగాలు తప్పనిసరిగా జరగాలి. కానీ మరీ ఇంత ఎక్స్ట్రీమ్ లెవెల్లో అవసరం లేదు. ఎందుకంటే జననం అనేది రెండు వ్యక్తుల కర్మఫలం, మరణం అనేది అనేక కర్మల ప్రతిఫలం. దీన్ని మార్చాలని ప్రయత్నించినా మార్చలేం, ఎందుకంటే ఇది కర్మ సిద్ధాంతం. జై హింద్, జై భారత్.